శ్రీ గురుభ్యో నమః. పురోహిత వర్గానికి ప్రణామములు. ప్రతి నవరాత్రోత్సవానికి మనం పూజలు చేసుకోవడం, హడావిడిగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరం మనం ప్రత్యేకంగా ఒక బాధ్యతను స్వీకరించవలసి ఉంది. అదేమిటంటే, మనం మన మంటపాల దగ్గర గుమికూడినటువంటి భక్తులను ఉద్దేశించి మన sanatana ధర్మాన్ని, హైందవ సంప్రదాయాన్ని, కట్టుబొట్టు ఆచారాలకు సంబంధించినటువంటి విషయాలను వాళ్లకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దాంతోపాటుగా మన ఋషి సంప్రదాయము, ఋషి సాహిత్యము, పురాతనమైనటువంటి గ్రంథాలు, ముఖ్యంగా భగవద్గీత మొదలైనటువంటి అంశాల గురించి ప్రతిరోజు ఒక 10-15 నిమిషాలు వారికి తెలిసేటట్టుగా మనం మాట్లాడితే, ప్రవచనం చేస్తే, తద్వారా దాన్ని ఆకళింపు చేసుకునేటువంటి ఒక వర్గము, భక్తులు, ప్రజలు రేపటి ధర్మం కోసం నిలబడేటువంటి వీరులుగా తయారవుతారు. దాంతోపాటుగా గోపూజ, గోప్రాశస్యము, గోప్రాధాన్యము, గోదానము, గో ఉత్పత్తులు, గో వ్యవసాయము మొదలైనవి ఎన్నో అంశాలు ఉన్నాయి. తద్వారా గోవును దూరం చేసుకోవడం ద్వారా మన జాతి పడుతున్నటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు, గోవుకు సమాజంలో ఉన్న ఆవేదన మొదలైనటువంటివన్నింటిని కూడా ఈ ప్రవచనపూర్వకంగా చెబితే మనం చేసే పూజలు పునస్కారాలు ఎంతమందికి చేరువ అవుతాయో తెలియదు, కానీ మాటలు చేరువ అవుతాయి, మనసుల్ని మారుస్తాయి. రేపటి ధార్మిక సమాజం కోసం వాళ్ళని నిలబడేటట్టుగా చేస్తాయి. కనుక మన పురోహిత వర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇది బాధ్యతగా స్వీకరించి వాళ్ళ సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమం చేస్తారని అభ్యర్థిస్తూ, ఆకాంక్షిస్తూ, జై హింద్.